అందరికీ నమస్తే, నేను మీ మద్దెల సందీప్. ఈరోజు rajanna sircilla జిల్లా Balagam TV CEO balukayethi గారి మీద అక్కడ స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ సెక్షన్ 163 అమలు చేసి తన ఇంటికి ఆ నోటీసును అంటించి ఈ నెల రోజుల పాటు సోషల్ మీడియాలో కావచ్చు, తను వ్యక్తిగతంగా కావచ్చు, పత్రికలలో కావచ్చు, ఎలాంటి ప్రజా సమస్యల మీద మాట్లాడొద్దని ఆంక్షలు విధించడానికి తెలంగాణ ఉద్యమ కళాకారులుగా, బీసీ కల్చరల్ ఫోరం కళాకారులుగా మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్రమంగా మేము జైల్లో పెట్టిన, లాఠీలతో మేము చితకబాదిన, తెలంగాణకై నిలబడి కలబడి ముందు వరసలో పోరు చేసిన మా విలేకరన్నల్లారా మీకు వందనాలన్నా. ఇట్లా తెలంగాణ ఉద్యమంతో పాటు అనేక మంది కళాకారులని తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఒక మంచి జర్నలిస్టు. దానితో పాటు అనేక ప్రజా సమస్యల మీద, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక సామాజిక రుగ్మతులని రూపుమాపాలని ఒక గొప్ప సంకల్పంతో ఈ సమాజంలో పనిచేస్తున్నటువంటి ఒక గొప్ప జర్నలిస్టు. అటువంటి జర్నలిస్టు మీద ఒక నెల రోజుల పాటు ఆంక్షలు విధించడం, వెంటనే ఈ చర్యను వెనక్కి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ స్వేచ్ఛ ఉందని మాట్లాడుతున్నటువంటి ఏ ముఖ్యమంత్రి అవుతున్నాడో ఆ ముఖ్యమంత్రి గారే ఈ విషయంలో చొరవ తీసుకొని వెంటనే balukayethi మీద ఉన్నటువంటి నెల రోజుల నిషేధాన్ని ఎత్తివేసి అందరికీ ఏ విధంగానైతే స్వేచ్ఛ ఉందని చెప్తున్నారో ఆ స్వేచ్ఛని తనకు కూడా కల్పించాలని మళ్ళొకసారి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, బాలన్నకు ఆపద వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి కళాకారుని ఏ విధంగానైతే ప్రపంచం ముందు నిలబెట్టిండో ఖచ్చితంగా కళాల కోసము గళాలమందరము తన మీద నిషేధాన్ని గనక ఎత్తివేయకపోతే అతి త్వరలోనే చెలో సిరిసిల్లతోటి వేలాది మంది కళాకారులము తన కుటుంబానికి తనకు మేమందరం మద్దతుగా రాబోతున్నామని మళ్ళొకసారి ఈ ప్రభుత్వం ముందు మేమందరం ఉంచబోతున్నాం.